Hello అండి, welcome to Dharshith Talks. ఇవాల్టి వీడియోలో శ్రీరామనవమికి స్పెషల్ ప్రసాదం మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం. Let's get into the video. Simple రెసిపీయే, but చిన్న చిన్న టిప్స్తో చూద్దాము. సో ఫస్ట్ అన్నాన్ని కొంచెం సాల్ట్, అలాగే ఆయిల్, కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. నేను వేయలేదు కానీ పసుపు కూడా వేసేసి కుక్ చేసుకోండి పొడి పొడిలాడేటట్టు. ఇప్పుడు ఒక మీడియం సైజు మ్యాంగో, పుల్లటి మ్యాంగోని చెక్కు తీసేసి పెద్ద రంధ్రాల వైపు నీట్గా తురిమేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో three to four spoons oil heat చేసుకుని తాలింపు పెట్టుకోవాలి. తాలింపులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, పల్లీలు, మినప్పప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు చిటపట్లాడాలి, పచ్చిపప్పు లేత బంగారు రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే మినప్పప్పు, పల్లీలు కూడా బాగా వేగే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాక రెండు ఎండుమిర్చి, ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు పచ్చిమిర్చి కొంచెం టేస్ట్ బాగా ఉంటాయి, తినేసేటట్టుగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు, కొంచెం చిటికెడు ఇంగువ యాడ్ చేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక తురిమేసుకున్న మామిడికాయ తురుముని యాడ్ చేసేసుకొని వాటర్ లైట్గా వాటర్ అంతా పోయే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మీకు నచ్చితే కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇదంతా మనం కుక్ చేసుకున్న రైస్కి యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇదంతా మామిడికాయలో ఉన్న ఫ్లేవర్, పచ్చిమిర్చి ఫ్లేవర్స్ రైస్ అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. అంతే, సూపర్ టేస్టీ పులిహోర రెడీ. ఇందులోకి మీరు సాల్ట్ యాడ్ చేసుకొని ఏదైనా పులుపు అడ్జస్ట్ చేసుకోవాలంటే మధ్యలో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతే, you are done. Super tasty మామిడికాయ పులిహోర రెడీ. ఇందులో కొంచెం రిచ్గా ఉండడానికి క్యాష్యూ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొబ్బరి తురుము లైట్గా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకున్నా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thanks for watching. Bye.